మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV Warangal. నేను మీ స్వాతి బొచ్చు. నేను ఇప్పుడు ఉందండి వరంగల్ అండర్ బ్రిడ్జ్ ఏరియాలో ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు మీరు విజువల్స్ లో రాత్రి కురిసిన కుండపోత వర్షానికి ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ చాలా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు జనాలని చెప్పొచ్చు. ఇప్పుడు మనం విజువల్ లో చూడొచ్చు, కంప్లీట్ గా ఆ ఏరియా నుంచి ఈ ఏరియా రావడానికి కంప్లీట్ గా ఇప్పుడు మనకి వే అనేది మొత్తం కూడా దారి లేకుండా అయిపోయింది. చూడొచ్చు విజువల్స్ లలో ఆ వాహనం కూడా మధ్యలో స్టక్ అయిపోయింది రావడానికి కూడా. ఇది రైల్వే అండర్ బ్రిడ్జ్ అంటారు. గతంలో కూడా చాలా సార్లు ఇక్కడే చాలా ప్రాబ్లం ఫేస్ చేశారు. ఈ వాటర్ అనేవి ఎక్కడికి కూడా మనం పంపించడానికి వీలు లేకుండా ఉంటాయి అన్నమాట ఇక్కడ. సో ఇప్పటికే అధికారులు అయితే చేరుకోవడం జరిగింది. మరి అన్ని సిబ్బందులు కూడా అన్ని కూడా అప్రమత్తం అయిపోయాయి. మనం విజువల్ లో చూడొచ్చు, రైలు పైనుంచి పోతుంది, కింద మాత్రం స్టక్ అయిపోయి ఉంది కంప్లీట్ గా. అటువైపున ఉన్న జనాలు మొత్తం కూడా అటు 2-వే హంటర్ రోడ్ మీదుగా ఇక్కడికి రావడం జరుగుతుంది, పోస్ట్ ఆఫీస్ ఏరియాకి, అండర్ బ్రిడ్జ్ ఏరియాకి. మరి ఇక్కడ నుంచి వెళ్ళాలన్నా కూడా ఇది ఒక్క రూటే వేయడం వల్ల అటు నుంచి ప్రయాణికులు ఇటు రావడానికి బాగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పొచ్చు మనం విజువల్స్ లో. అలాగే ఇంకా కొద్దిగా వర్షాలు మరి ఇప్పుడు ఒక రాత్రి పడితేనే ఈ విధంగా ఉందంటే ఇంకొంచెం వర్షాలు పెరిగితే మాత్రము ఖచ్చితంగా మనకి ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే పోస్ట్ ఆఫీస్ లో కూడా అక్కడ పోస్ట్ ఆఫీస్ ఏరియా కూడా మొత్తం కూడా రద్దీగా ఉండే ప్రాంతము. అక్కడ చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా కిందనే పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఇలాంటి వర్షాలు ముందు ముందు మాత్రం బాగా వస్తే. దీనికి అధికారులు అయితే చర్యలు తీసుకోవాల్సిందే, ఎందుకంటే ముందు ముందు పడవలతో ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్ లో ఆల్రెడీ రెస్క్యూ టీం అంతా కూడా ఇక్కడికి చేరుకుంది. మనము ప్రత్యక్షంగా చూడొచ్చు. ముందు ముందు మాత్రం ఇలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మొత్తం కూడా వర్షాకాలం కాబట్టి మనం ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ముందే మనం జాగ్రత్తగా ఉంటే బెటర్. ఇప్పటికే చాలా మంది జనాలు భయభ్రాంతులకు గురవుతున్నారు. మరి ఒక్క చిన్న వర్షానికే ఇలా ఉంటే మరి ముందు ముందు ఎలా ఎదుర్కోబోతుంది వరంగల్ అనేది అయితే ప్రశ్నార్థకంగానే మారిందని చెప్పాలి. మరిన్ని విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇప్పుడు రెస్క్యూ టీమ్ తో సహా ఇక్కడ ట్రాఫిక్ సిఐ సుజాత గారు కూడా ఉన్నారు. అప్రమత్తమై జనాల్ని అప్రమత్తం చేస్తూ ఇక్కడ సిబ్బందితో సహా అక్కడ టీం అంతా కూడా పనిచేస్తున్నారని చెప్పొచ్చు. త్వరగా ఇక్కడ మొత్తం వాటర్ ని తీసివేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు వీళ్ళు. మనం విజువల్స్ లో చూడొచ్చు. మరిన్ని ఏరియాలని ఒక్కసారి కవర్ చేసే ప్రయత్నం చేద్దాం రండి.
రైట్, మరొక ప్లేస్ కి అయితే మనం చేరుకున్నామండి వరంగల్లో. వరంగల్ త్రూ హనంకొండ వెళ్ళడానికి దారైన హంటర్ రోడ్ ప్రాంతం ఇది. హంటర్ రోడ్ ప్రాంతంలో మనము ఒక బ్రిడ్జ్ కిందనైతే చూసాం కదా, అక్కడ అండర్ బ్రిడ్జ్ కింద పైన ట్రైన్ అవుతున్నప్పుడు కింద ఆ దారి అయితే ఏదైతే చూసామో అక్కడ నిండిపోయి ఉంది కదా. ఇప్పుడు మనం చూసేది విజువల్ లో గత సంవత్సరం ఏదైతే పడవలు వేసుకొని తిరిగారో అదే రోడ్డులో ఇప్పుడు ఒక్కరోజు వానకి పరిస్థితి చూసుకున్నట్టయితే రోడ్డు మీద వాటర్ ఎంత దారుణంగా వచ్చాయి విజువల్స్ లలో మనకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ నుంచి మనకి వెళ్ళాలన్నా హంటర్ రోడ్ త్రూ మనం హనంకొండకు వెళ్ళాలన్నా కూడా ఈ దారి గుండానే వెళ్తారు. మనకు లైవ్ లో చూడొచ్చు ఎన్ని వెహికల్స్ ఒక నిమిషానికి ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయో చూడొచ్చు, వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు. అసలు ఈ వాటర్ అన్ని కూడా మళ్ళీ డ్రైనేజ్ సిస్టమ్ ద్వారా బయటకు పంపాలన్నా కూడా కొన్ని గంటలు పడుతుందని చెప్పాలి. ఎందుకంటే రాత్రి కురిసిన వాన ఇప్పటికీ మధ్యాహ్నం ఇప్పుడు 12:30 1 గంట అవుతుందండి, దాదాపుగా 1 గంట. అంటే మార్నింగ్ టైంలో ఇంకా ఎక్కువ ఉంది ఇక్కడ ఫ్లో అనేది. ఇప్పుడు మధ్యాహ్నం 1 గంటకి తగ్గినప్పటికీ ఏమాత్రం కొంచెమే తగ్గింది, ఇంకా కూడా చాలా చాలా లోతుంది. లోపలికి వెళ్తున్న కొద్దీ టైర్లు అయితే కార్ టైర్లు కానీ ఆటో టైర్లు కానీ దాదాపుగా పై వరకు కూడా వాటర్ వస్తున్న పరిస్థితి. ఇదంతా ఈ హంటర్ రోడ్ ఏరియా మనకి ఆల్రెడీ తెలుసు, గత సంవత్సరం మనం దగ్గరుండి చూసాం. అలాగే పడవలు నడపడం కానీ ప్రతి ఒక్క అధికారులు ఆ టైంకి పడవలెక్కి మరి ఇక్కడికి వచ్చి చూసిన అధికారులు మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయారు, మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, మరి అంతా జరిగిన తర్వాత పరామర్శించడానికో లేదంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ చూడడానికో ఫొటోస్ క్లిక్ చేసుకోవడానికో రావాల్సిన పరిస్థితిలో మనం ఉన్నామా, అసలు ముందు జాగ్రత్తలు ఎక్కడికి పోతున్నాయి అనేది అయితే ఒక ప్రశ్నే అని చెప్పొచ్చు. ఇదంతా కూడా మనం కొంచెం ఫ్లో తగ్గింది, ఇప్పుడు వెహికల్స్ రావడం తగ్గింది కాబట్టి మీకు దగ్గరుండి చూపిస్తాను ఏరియా మొత్తం కూడా. ఇవన్నీ కూడా కొంతవరకు ప్లైవుడ్ షాపులు కానీ గ్రానైట్ షాపులు కానీ అలా ఉంటాయి అన్నమాట. బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు, అన్ని కూడా అవే టైల్స్ షాప్స్, టిండర్ డిపోస్ ఇలాంటివి ఎక్కువ ఉంటాయి ఇక్కడ. ఆ పని చేసే వాళ్ళు కానీ ఆ షాప్ కి సంబంధించిన వాళ్ళు కానీ చాలా మంది ఇక్కడ రష్ గానే ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే వేరే ఇతర రాష్ట్రాలకి కూడా ప్రతి ఒక్కటి సప్లై అనేది జరుగుతుంది, లారీల ద్వారా కానీ వెహికల్స్, హెవీ వెహికల్స్ కూడా ఇక్కడ నుంచి వెళ్ళడం జరుగుతుంది అనమాట. పర్మిషన్ ఇక్కడ నుంచి ఉంటుంది, ఎందుకంటే ఇది సిటీకి అవుట్స్కట్ ఉంటుంది కాబట్టి. మనము ఆ పరిస్థితులలో మనం ఇప్పుడు విజువల్స్ లో చూడొచ్చు ఎంత దారుణంగా ఉందో. ఈ రోడ్ మొత్తం కూడా కంప్లీట్ గా అక్కడి వరకు హంటర్ రోడ్ మొత్తం కూడా బ్లాక్ అయింది కేవలం రాత్రి వర్షానికి. మరి ముందుకెళ్ళి చూద్దాం రండి.
ఈ తోట నుంచి
లోపల కరీంబాదా ఎస్ఆర్ఆర్ తోట మొత్తం అక్కడ దాకా ఉందా ఇట్లనే వరద?
ఎస్ఆర్ఆర్ తోట
మీరు ఇక్కడ దాకా వచ్చిందా ఇప్పుడు వాటర్?
ఇంకా ఇక్కడికి వస్తున్నాయి.
మరి మీరు ఏం పని చేస్తుంటారు?
అమ్మాయి పని చేస్తాం.
అమ్మాల పని. ఇట్లా పొద్దున్న నుంచి ఇట్లనే ఉందా రాత్రి వర్షం దగ్గర నుంచి?
రాత్రి 2 గంటల నుంచి ఉన్నది.
ఇబ్బంది అవుతుందా బాగా?
ఇబ్బంది కదా పబ్లిక్.
ప్రతి సంవత్సరం ఇదే మనం చూస్తున్నాం కదా వర్షాలు పడ్డప్పుడల్లా.
వర్షం పడాలంటే ఇదే.
అధికారులకు ఎప్పుడైనా తెలియజేయడం జరిగిందా ఇప్పుడు ఈ ఏరియా ఇట్లుంది అనే పరిస్థితి?
అని చెప్తా అంటే వాళ్ళు పట్టించుకుంటారు.
పట్టించుకుంటలేరు.
ఎవరు పట్టించుకుంటారు?
రైట్, విన్నారు కదండి, అసలు మా పరిస్థితి అయితే దారుణంగా ఉంది. ఇప్పుడు నేనైతే ఇక్కడ వరకు కొంచెం ముందు వరకు వెళ్ళి చూపించగలుగుతా. బట్ ఎప్పుడు కూడా ఈ బ్రిడ్జ్ కింద ప్రాంతం అయితే ప్రతి సంవత్సరం అనే కాదు, సంవత్సరం మధ్యలో కూడా వచ్చే వర్షాల వల్ల కూడా ఇదే పరిస్థితి నెలకొంటూ ఉంటుంది అన్నమాట. సో ఇప్పుడు మనము విజువల్ లో చూడొచ్చు, అమ్మ కూడా వెళ్తుంది. దాదాపుగా అటువైపు వెళ్ళడానికి దారి మొత్తం క్లోజ్ అయిపోవడం వల్ల వీళ్ళకి ఒక్కటే దారి ఇది, ఇక్కడ నుంచి ఎస్ఆర్ఆర్ తోట అటువైపు వెళ్ళడానికి, కరీమాబాద్ ఏరియాకి వెళ్ళడానికి. మళ్ళీ లేదంటే తిరిగి వెళ్ళాలంటే కూడా అక్కడ మనము అండర్ బ్రిడ్జ్ దగ్గర కూడా చూసాం కదా, అదే వాటర్ ఫ్లో అక్కడ కూడా మూసేసింది. సో దారి మాత్రం ఇది ఒక్కటే కాబట్టి ఈ ఒక్క దారిలోనే వీళ్ళు నడుచుకుంటూ అయినా వాహనాలైనా రిస్క్ చేసి వెళ్ళడం జరుగుతుంది. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రతి సంవత్సరమే కాదు, సుమన్ టీవీలో ఇప్పటికీ దాదాపు 3-4 సార్లు కూడా టెలికాస్ట్ చేయడం జరిగింది. వర్షాలకు బిఫోర్ కూడా ఈ పరిస్థితి ఇలా ఉంటది ఇప్పుడు వస్తే అనేది చెప్పడం జరిగింది. బట్ ఇప్పటికీ మనం చూడొచ్చు విజువల్స్ లో ఏ మాత్రం కూడా మార్పు లేదనే చెప్పాలి. మరి వరంగల్ పరిస్థితి ఏంటి ముందు ముందున్న వర్షాలకు? ఇప్పుడు రాత్రి పడిన ఈ కుండపోత వర్షం ఒక్క రోజుకే పరిస్థితి ఇలా ఉంటే, గత సంవత్సరం కూడా మనము దగ్గరుండి చూడడం జరిగింది. పడవల్లో ప్రయాణాలే కానీ, కార్లు డ్యామేజ్ అవ్వడం కానీ, ఇల్లు డ్యామేజ్ అవ్వడం కానీ, ఇంట్లో నష్టపోవడం కానీ, ప్రతి ఒక్కటి అలాగే అక్కడి నుంచి కూడా తప్పించుకోవడం కోసము ఒక దగ్గరికి చేరుకోవడం, అందరినీ కూడా ఒక దగ్గర ఉంచడం కానీ, అట్లాంటి ప్రాంతాలలో సేఫ్టీ ప్రాంతాల్లో ఉంచడం కానీ, ఇలాంటివి జరిగి జరిగి అసలు ప్రతి సంవత్సరం కూడా విసిగిపోయారని చెప్పొచ్చు. ఇప్పుడు మనతో మాట్లాడిన పెద్ద ఆయన కూడా అదే మాట మాట్లాడడం జరిగింది. మరి ఈ దారి ఎప్పటికీ నయం అవుతుంది, అధికారులు ఏం చేస్తున్నారు? మరి ప్రశ్నలుగా మారిపోయాయి ఈ ప్రశ్నలు అని చెప్పాలి. ఇప్పుడు మనం విజువల్లో చూడొచ్చు, ఆ పెద్ద ఆవిడ ఆల్రెడీ బయటికి వెళ్ళిపోయింది. అటు నుంచి వచ్చే వాళ్ళు కూడా ఒక కార్నర్ కి వస్తున్నారు చూడండి, పక్కన గోడ పట్టుకొని అయినా కూడా బయటకు వచ్చే ప్రయత్నాన్ని అయితే చేస్తున్నారు. ఈ పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళాలంటే మాత్రం రైళ్లు మొత్తం కూడా మునిగిపోతూ ఉంటాయి. మరి వేరే దారి లేదు వాళ్ళకి, ఖచ్చితంగా ఈ దారి నుంచే వెళ్లాల్సి ఉంటుంది. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సామాన్య ప్రజలు, ఎలా అంటే బతుకు తెరువు కోసము అమాలి పని చేసుకునే వాళ్ళు కానీ, పక్కన ఏరియాలలో జరిగే ఈ ఏమంటారు బిజినెస్లు, సిమెంట్ ఇటుకలు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఇక్కడ ఫ్యాక్టరీల టైపు ఉంటాయి అన్నమాట. సో అమాలి పని చేస్తూ బతుకుతూ ఉంటారు ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా. మా పరిస్థితి ఏంటి, ఎవరు చూడట్లేదు మమ్మల్ని అనేది అయితే వాపోతున్నారు. ఇప్పటి వరకు కూడా కొంతమంది ఇళ్లలో వాటర్ చేరుకున్న ఆ విజువల్స్ మీకు పెడతాను, వాళ్ళు కూడా దాన్ని క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ లో ఉన్నారు పాపం. మరి ఈ ఒక్క రోజు పరిస్థితి ఇదండి. మరి ముందు ముందు ఎలా ఉండబోతుందో చూడాలి. మిగతా విషయాలను అయితే చూసే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనా అధికారులు మాత్రం తప్పకుండా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చిందండి. ప్లీజ్ కొంచెం ఈ వీడియోలు చూసైనా కూడా ముందుకొస్తే బాగుంటుంది. మనం వర్షాకాలం మాత్రం వరంగల్ ని రక్షించుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
పాములు, జర్లు, ఫ్రిడ్జ్ ఖరాబ్ అయింది, బోర్ ఖరాబ్ అయింది, కూలర్ ఖరాబ్ అయింది. ఇప్పుడు మొన్నసారి ఇప్పుడు సార్ ఎవరు పట్టించుకుంటలేరు. మాకు నీళ్ళు రాకుంటే ఏదైనా చేయాలి మీరు. మాకు ఏది లేదు కోరిక, మాకు నీళ్ళు రాకుంటే చేయండి. చూస్తాను పోతాను, ఓట్లు ఎప్పుడు కనబడతారు, ఇప్పుడు ఎవరు కనపడరు. మరి మాకు మా పరిస్థితి ఎట్లా చెప్పండి. మరి చిన్న చిన్న పిల్లలను పట్టుకొని రాత్రి పోయి పైన పండుకున్నాం. మాకు ఏదన్నా ఒకటి చేయాలి అంతే మాకు.
రైట్, మనం ఇప్పటిదాకా చూసింది మెయిన్ రోడ్ మీద రోడ్లే కానీ, అలాగే వే బ్రిడ్జ్, అండర్ బ్రిడ్జ్ లో ప్రయాణం చేసే ప్రయాణికుల గురించి కానీ, అలాగే ఆ ఫ్లో ఎలా ఉందనేది చూసాం. మరి ఇప్పుడు కాలనీ లోపలికి వచ్చామండి. ఈ కాలనీ మనం గత సంవత్సరం కూడా సుమన్ టీవీలో టెలికాస్ట్ చేయడం జరిగింది, సంతోషి మాత కాలనీ. ఈ కాలనీలో ఇక్కడ పక్కనే సాయినగర్ కాలనీ, బృందావన్ కాలనీ లైన్ గా ఉంటాయి. హంటర్ రోడ్ అంటే వరంగల్ నుంచి హనంకొండకు వెళ్లే దారిలో ఈ కాలనీలు అనేవి రైట్ సైడ్ లో ఉంటాయన్నమాట. ఇప్పుడు మనం విజువల్ లో చూడొచ్చు, సంతోషి మాత కాలనీలో దాదాపుగా ఇంటి దగ్గరనే కాదు, ఈ బయట కొంతవరకు అయితే లోపలికి డౌన్ లో ఉన్న వాటి అన్నిట్లకి వెళ్ళి ఇంట్లకి అయితే వాటర్ పోవడం జరిగింది. అలాగే బయట విజువల్స్ చూడండి, గేట్ల బయట విజువల్స్ చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇంతకు ముందు వెహికల్ స్ట్రక్ అవ్వడం జరిగింది, లైవ్ లో మేము కూడా చూసాము, మధ్యలో స్ట్రక్ అవ్వడం జరిగింది. అటువైపున ఉన్న చెరువు, భద్రకాళి చెరువు ఏదైతే ఉందో అది కూడా కట్ట తెగితే చాలా ప్రమాదం అనేది లాస్ట్ ఇయర్ కూడా మనము చూపించడం జరిగింది. మరి ఇప్పుడు కాలనీలోకి వచ్చిస్తే ఇది పరిస్థితి. పునరావాస కేంద్రాలకు తరలించేటప్పుడు మాత్రం అధికారులు రావడం కానీ, ఇప్పుడు మరి ఒక్కరోజు వర్షానికి పరిస్థితి ఇలా ఉన్నప్పుడు మరి ఏంటి చర్యలు ఏంటి? ఇంతకు ముందు కూడా ప్రతిసారి మనం తీయడం జరిగింది, అధికారులు అప్రమత్తం అవ్వండి అవ్వండి అన్నట్టుగా న్యూస్లలో రావడం కానీ, ప్రతి ఒక్క దగ్గర కూడా మనం చూపించడం కానీ, అనేక మీడియా ఛానల్లో ప్రసారాలు కానీ చాలా వరకు జరిగాయి. మరి ఎందుకు మార్పు రావడం లేదు? మరి ముందు ముందు వర్షాల పరిస్థితి ఏంటి? ఎందుకు చొరవ తీసుకోవట్లేదు అధికారులు? దయచేసి మేయర్ గారికి కానీ, ఇక్కడ కార్పొరేటర్ల గారికి కానీ, ఎమ్మెల్యే గారికి కానీ తెలియజేయడం ఏమంటే, ఇక్కడ ఉన్న ప్రజలు చాలా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు ఇప్పటికే దాదాపుగా. ఎందుకంటే వర్షాలు స్టార్ట్ అవ్వడమే ఇప్పుడు స్టార్ట్ అయినాయి, మరి ముందంతా ముందే ఉంది మనకు. ఏంటి పరిస్థితి? పునరావాస కేంద్రాలకి మనం ప్రాణాలు కాపాడుకోవడానికి వెళ్ళడం అనేది ఒక ఎత్తు అయితే, మరి ఇక్కడ వీళ్ళు స్వయాన ఇల్లులు కట్టుకొని ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకి ఎప్పటికీ కూడా దీని నుంచి విముక్తి కలగదా? అసలు వాళ్ళ బాధ వర్ణనాతీతం అని చెప్పాలి. మరి ఎందుకు ఇలాంటివి సంఘటనలు జరుగుతున్నాయి? ప్లీజ్ కొంచెం కేర్ తీసుకోవాల్సిందిగా అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో ప్రకారంగా మనం లైవ్ లో చూడొచ్చు, కార్ వస్తుంది. ఇక్కడ అన్ని కూడా హెవీ వెహికల్స్ కార్స్ కూడా ఉన్నాయి. కొంతమందికి వాళ్ళు డ్యామేజ్ లెవెల్స్ కూడా బాగా చూస్తూ ఉంటారు ప్రతి సంవత్సరం. ఇప్పుడు మనం లైవ్ లో చూడొచ్చు ఎంత దారుణంగా ఫ్లో అనేది ఉంది. ఇప్పుడు వస్తూ ఉంటే ఆ ఫ్లో అనేది కొట్టుకొస్తుంది చూడండి. కార్లు అంటే రాగలుగుతారు, మరి నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళ పరిస్థితి ఏంటి? చిన్న చిన్న వెహికల్స్ వాళ్ళ పరిస్థితి ఏంటి? మరి ఇదే రిపీట్ అవుతూ ఉంటే మరి ఆ వెనకాల చర్యలు తీసుకునే వాళ్ళు కొంచెం ముందు జాగ్రత్తలు పడితే మాత్రం ఇలాంటివి జరగకుండా ఉంటాయనే చెప్పొచ్చు. వీళ్ళైతే చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు పైనుంచి కూడా కిందకి రావట్లేదు. మనం విజువల్స్ లో చూడొచ్చు. ఆ అమ్మ చెప్తుంది ఇక్కడ నుంచి కిరాయిలు వచ్చే వాళ్ళు కూడా భయపడి రావట్లేదు అని. అమ్మ
ఎవరు కిరాయాలు కూడా వస్తలేరు. ఈ వరదలు వస్తాయని భయపడి వస్తలేరమ్మా.
అదే అదే అవును
రాకుంటే ఎంత ఇబ్బంది చెప్పండి.
అవును అవును
కట్టేది కూడా ఎంత కష్టమవుతుంది చెప్పండి.
అవును.
ఏం పట్టించుకుంటలేరు. మోరు చక్కగా పోతలేదు. ఆ పోక మట్టి అంత ఉంది ఇట్లా అట్లా బాగా వేస్ట్ ఇట్లా ఇట్లా వరద వస్తున్నది. ఇప్పుడు బాగా వస్తుంది, ఎక్కడి నుంచో తెలంగాణకు వచ్చింది, ఇప్పుడు మళ్ళీ వస్తున్నది. ఇక ఏం చేయాలో చెప్పండి.
అమ్మ, మీరు ఇంతకు ముందు ఎప్పుడైనా అధికారులకు, ఇక్కడ ఉన్న అధికారులకు తెలియజేశారా ఎప్పుడైనా కూడా?
చెప్తే ఎవరు పట్టించుకుంటానండి? ఓట్లు ఏమని అంటే నేను చెప్పినా కూడా ఇట్లా వరద వస్తుంది, ఈ కిరాయాలు ఎవరు రారు, మాకు ఎంత ఇబ్బంది అవుతుంది, మీరు పట్టించుకుంటారు. ఇప్పుడు ఓట్లు ఏమంటాము, వేస్తాము, తప్పకుండా వేస్తాను.
అవును.
నాకు తెలిసిన కానీ నేను 18 ఏళ్ళ కానీ చెల్లి వేస్తున్నావు. ఎప్పుడు ఏ బండి ఎక్కకుండా కాళ్ళు నడకకుండా పోయి వేసిన ఎక్కడ పడితే అక్కడ. కానీ మాకు ఏం చేసింది లేదు. ఏనాడు నేను రూపాయి ఆశించను. మా ఇంట్లో నేను అసలు మాకు ఇష్టమని రారు, నాకు భయపడి నేను ఖచ్చితంగా మాట్లాడు.
మాటలైతే విన్నారు కదండి, కొంతవరకు మీకు వినిపించే ప్రయత్నం చేసినా ఆవిడ కిందకి రావడానికి కూడా వీల్లేదు. మొత్తం కూడా లోపల వాటర్ ఉన్నాయంట బాల్కనీ దగ్గర. సో జారి పడితే ప్రమాదం ఉంటుందని చెప్పేసి అమ్మ రాలేదు. అమ్మ చెప్పడం ఏంటంటే ఎలక్షన్స్ టైంలో కూడా వచ్చినప్పుడు మేము మా బాధ వెళ్ళవిచ్చుకున్నాము, కానీ ఏ అధికారులు పట్టించుకోలేదు. మా పరిస్థితి ఏంటి, మరి ముందు ముందు వానలకి ఏంటి పరిస్థితి, ప్రతిసారి ఇదే జరుగుతుంది కదా, మరి ఎలా దీనికి పరిష్కారం అనేది అమ్మ వాపోవడం జరిగింది. అదే అమ్మ మాటల్లో మనం వినడం జరిగింది. ఇప్పుడు సాయినగర్ కాలనీలో ఇది పరిస్థితి. మరి ముందు ముందు వర్షాలకి దేవుడెరుగు, బట్ ఇప్పుడున్న పరిస్థితిని మాత్రం దృష్టిలో పెట్టుకొని అధికారులు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.